హలో అందరికీ, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ముందు వీడియోలో పువ్వార్ బ్యాక్ వాటర్స్ దగ్గరికి వచ్చామని వీడియో అప్లోడ్ చేశాను కదండి. ఇంకా అక్కడి నుంచి అనంత పద్మనాభ స్వామి గుడి దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడికి వచ్చేసరికి సెవెన్ అయింది. ఇంక ఇక్కడికి వచ్చి రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. టెంపుల్ దగ్గర ఉన్న రూమ్స్ ఏమి పెద్ద బాగాలేదండి. బాగున్న వాటిల్లోనేమో ఖాళీ లేవన్నమాట. ఇంకా టెంపుల్ కి కొంచెం దూరంగా అంటే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో అయితే ఈ రూమ్ దొరికిందనమాట. ఈ రూమ్ అయితే తీసుకున్నామండి. మాకు డ్రైవర్ దర్శనాలు ఉండవు రేపని చెప్పారని చెప్పి ముందు వీడియోలో చెప్పాను కదండి. మేము సాటర్డే రోజు ఇక్కడికి వచ్చాము. సండే రోజు దర్శనానికి వెళ్దామని అయితే అనుకున్నామండి. అయితే ఆ గుడిలో ఏంటంటే ఆదివారం రోజు రెండు వందల డెబ్బై సంవత్సరాల తరువాత మహాకుంభాభిషేకం అయితే చేస్తున్నారంటండి అనంత పద్మనాభ స్వామి గుడిలో. అందుకనే ఆదివారం దర్శనాలు ఉండవు, మీరు వీలైతే ఈ రోజు ఈవినింగే దర్శనానికి వెళ్ళండి అని అయితే డ్రైవర్ చెప్పారనమాట. మేము తీసుకున్న హోటల్లో రిసెప్షన్లో కూడా అదే చెప్పారండి. మీరు వీలైనంత తొందరగా దర్శనానికి వెళ్ళమని చెప్పారు. మేము రూమ్ తీసుకోగానే అస్సలు లేట్ చేయకుండా వెంటనే ఫ్రెష్ అయిపోయి గుడి దగ్గరికి వచ్చామండి. అప్పటికి సెవెన్ థర్టీ అయిపోయిందనమాట. గుడి అయితే క్లోజ్ చేసేసారు, అంటే దర్శనం ఆపేశారు. లోపలికైతే అలో చేశారండి గుళ్ళోకి, కానీ దర్శనం అయితే ఆపేశారనమాట. మాకు దర్శనం ఆ సాటర్డే రోజు అయితే దర్శనం అవ్వలేదండి. ఆదివారం రోజు దర్శనం ఉంటుందో లేదో ఎవరిని అడిగినా కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ గుళ్ళో ఇవ్వలేదండి. ఈ గుడిలో ఉన్న పెద్ద మైనస్ ఏంటంటే అసలు దర్శనం టైమింగ్స్ ఏంటని కానీ, అక్కడ ఎలాంటి సేవలు ఉంటాయని కానీ అలాంటివి ఏవి కూడా ఎవ్వరు కూడా చెప్పట్లేదండి. టెంపుల్ కి సంబంధించిన వాళ్ళు కూడా సరైన ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వట్లేదన్నమాట. ఈ గుడిలో సాటర్డే రోజు దర్శనం అవ్వలేదండి. అయితే అక్కడ షాప్ అతనైతే ఒక అతను చెప్పాడనమాట, మీరు ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీ కల్లా టెంపుల్ దగ్గరికి వచ్చేసేయండి, ఫోర్ థర్టీ వరకు దర్శనానికి అలో చేస్తారు. ఫోర్ థర్టీ తర్వాత ఇంకా రోజు మొత్తం మీద ఎప్పుడు దర్శనం ఉంటుందో ఏమో చెప్పలేము. రేపు కుంభాభిషేకం ఉంది కాబట్టి ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి వచ్చేసేయండి, ఖచ్చితంగా దర్శనం అవుతుంది మీకు అని అయితే చెప్పారనమాట. ఆయన చెప్పినట్టుగానే మేము ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీ కల్లా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళామండి. దర్శనానికి అలో చేశారు. దర్శనం అయితే చాలా బాగా అయింది. అయితే చీకట్లో స్వామివారు అయితే సరిగ్గా కనిపించట్లేదండి. అక్కడ దీపం వెలుగులో మాత్రమే స్వామివారి దర్శనం ఉంటుందన్నమాట. సరిగ్గా క్లియర్ గా అయితే కనిపించలేదండి. అందుకని బయటకు వచ్చేసాక మళ్ళీ రిక్వెస్ట్ చేసి ఇంకోసారి దర్శనానికి వెళ్ళాను. గుడి దగ్గర సెక్యూరిటీ కూడా చాలా ఎక్కువ ఉందండి. లోపల దర్శనానికి వెళ్ళేటప్పుడు కనీసం హ్యాండ్ బ్యాగ్ కూడా అలో చేయట్లేదన్నమాట. డ్రెస్ కోడ్ అయితే కంపల్సరీ అండి. మగవాళ్ళైతే పంచ కట్టుకోవాలి, పైన షర్ట్ అది వేసుకోకూడదు అనమాట. ఆడవాళ్ళైతే శారీ అండి. చుడిదార్తో కూడా అలో చేయట్లేదు వాళ్ళు. చుడిదార్ వేసుకున్నా కూడా కింద ప్యాంట్ కానీ లెగ్గిన్ కానీ ఉంటే అలో చేయట్లేదు అనమాట. మనం మామూలుగా మగవాళ్ళు లుంగి కట్టుకుంటారు కదండి, అలా పంచ లేడీస్ కూడా కట్టుకుంటే అప్పుడు అలో చేస్తున్నారనమాట. సిరి పాపను కూడా పంపించలేదండి. నేనైతే దర్శనానికి చీరే కట్టుకున్నాను, కానీ సిరిని మామూలుగా డ్రెస్ వేసి తీసుకెళ్ళాను. దాన్ని చిన్నపిల్లైనా దాన్ని కూడా అలో చేయలేదనమాట. అప్పుడు ఏం చేశానంటే మా హస్బెండ్ పైన పై పంచి ఉంటుంది కదా, అది తీసి దానికి లుంగిలాగా అయితే కట్టాననమాట. అప్పుడు దాన్ని అలో చేశారండి దర్శనానికి. ఇది కేరళ ట్రెడిషనల్ శారీ అంటే మామూలుగా లేడీస్ కూడా పం కింద లుంగి లాగా కట్టుకొని పైనుంచి ఓణిలాగా వేసుకుంటారు కదండి, అందుకని అలా రూల్ పెట్టారేమో అక్కడ నాకు తెలియదు. కానీ ఖచ్చితంగా ఆడపిల్లలైతే కింద ఆ ఫ్యాంట్ కానీ లెగ్గిన్ కానీ అలాంటిది ఉంటే అలో చేయట్లేదండి. పైన టాప్ ఉన్నా కూడా పెద్ద పట్టించుకోవట్లేదు వాళ్ళు, కింద మాత్రం ఫ్యాంట్ ఉంటే అలో చేయట్లేదు అనమాట. ఇంకా శారీ కట్టుకుంటే గొడవ లేదండి. చిన్నపిల్లలు చీరలు కట్టుకోలేనప్పుడు లంగా జాకెట్ కానీ లంగా ఓణి కానీ స్కర్ట్ కానీ వేసుకుంటే అలో చేస్తున్నారనమాట. ఇంకా ఈ గుడి గురించి చెప్పుకోవాలంటే భారతదేశంలోనే అధిక సంపద గల దేవాలయం శ్రీ అనంత పద్మనాభ స్వామి గుడి. ఈ ఆలయాన్ని రావెన్కోర్ రాజవంశస్థులు నిర్వహిస్తారండి. ఇప్పటికీ కూడా ఐదు వందల సంవత్సరాల క్రితం నాటి టెంపుల్ అన్నమాట. ఈ గుడిలో అనంత పద్మనాభ స్వామి ఆదిశేషునిపై అనంత శయనుడిగా భక్తులకు దర్శనమిస్తారు. ఈ విగ్రహం పద్దెనిమిది అడుగులు ఉంటుందన్నమాట. ఇక్కడ స్వామి మూడు ద్వారాల నుండి దర్శనమిస్తారండి. మొదటి ద్వారం నుండి ముఖము, రెండవ ద్వారం నుండి నాభి, మూడవ ద్వారం నుండి స్వామివారి పాదాలైతే దర్శనమిస్తాయి. ఈ గుడిలో ప్రత్యేకంగా చెప్పుకోదగినది ఆరు రహస్య గదులండి. రెండు వేల పదకొండులో ఈ ఆరు రహస్య గదులను అయితే కనుగొన్నారు. అవి ఓపెన్ చేసి చూస్తే అపారమైన సంపద అయితే దొరికిందనమాట. అప్పటి నుంచే భారతదేశంలోనే అధిక సంపద గల దేవాలయంగా శ్రీ అనంత పద్మనాభ స్వామి గుడి పేరైతే వచ్చిందనమాట. రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ఇంకొక రెండు గదులు కూడా కనుగొన్నారండి. అవి కూడా ఓపెన్ చేసి చూస్తే బోల్డ్ అంత బంగారము అవన్నీ అయితే దొరికాయన్నమాట. అందుకనే భారతదేశంలోనే అధిక సంపద గల దేవాలయంగా అనంత పద్మనాభ స్వామి గుడికి అయితే పేరు వచ్చిందండి. ఇంకా మా దర్శనం అయిపోయిన తర్వాత చాలాసేపు గుడి దగ్గరే ఉన్నామండి. తర్వాత ఎయిట్ థర్టీ అలా అయిన తర్వాత రూమ్ కి వెళ్ళిపోయామన్నమాట. నైట్ అంతా నిద్ర లేదు. తర్వాత ముందు రోజు కూడా బాగా అటు ఇటు తిరిగాం కదా, ఇంకా బాగా అలసిపోయి ఉన్నాం అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ఎవరికి తినాలని అనిపించలేదండి. ఇంకా రూమ్ కి వెళ్ళిపోయి పడుకున్నాము. కరెక్ట్ గా ఇంకా వన్ ఓ క్లాక్ కి లంచ్ టైం కి మా హస్బెండ్ అయితే నిద్ర లేపారనమాట. ఇంకా అక్కడ ఫ్రెష్ అయిపోయి అన్నపూర్ణ రెస్టారెంట్ అని అయితే ఉందండి టెంపుల్ కి దగ్గరగా. అక్కడైతే ఫుడ్ చాలా బాగుందన్నమాట. ఇంకా లంచ్ కి అయితే వెళ్ళామండి. అక్కడ లంచ్ చేసేసిన తర్వాత మళ్ళీ రూమ్ కి వెళ్తే ఖాళీగానే ఉంటాము. గుడి ముందుకైతే రానివ్వట్లేదండి. అప్పటికే కుంభాభిషేకం అయిపోయింది, కానీ టెంపుల్ దగ్గరికి అయితే అలో చేయట్లేదన్నమాట. ఇంకా రూమ్ లో ఖాళీగా ఉండడం ఎందుకనేసి పాపనైతే జూకి అయితే తీసుకెళ్ళాము. శనివారం రోజు దర్శనం చేసుకోకుండానే రూమ్ కి వచ్చేసామని చెప్పాను కదండి. ఆ రోజైతే నేను చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఇప్పటి వరకు ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా దర్శనం అవ్వకుండా వెనక్కి వచ్చిందే లేదండి. ఫస్ట్ టైం గుడి వరకు వెళ్ళి దర్శనం చేసుకోకుండా వెనక్కి వచ్చేసామన్నమాట. ఎందుకో చాలా బాధ అనిపించింది ఆ రోజైతే. ఆదివారం రోజు ఎర్లీ మార్నింగ్ దర్శనానికి రమ్మని గుళ్ళో ఒకళ్ళు చెప్పారు. ఆ టైంకే మేము దర్శనానికి వెళ్ళాం. కానీ నైట్ అంతా అయితే చాలా టెన్షన్ పడ్డానండి. ఎందుకంటే ఈ గుళ్ళో ఇప్పుడున్న టైమింగ్స్ మళ్ళీ అయితే ఉండట్లేదన్నమాట. వాళ్ళు ఒక వన్ అవర్ దర్శనానికి వదిలితే ఒక టూ త్రీ అవర్స్ గుడి అయితే క్లోజ్ చేసేస్తున్నారండి. మళ్ళీ ఒక వన్ అవర్ దర్శనం చేస్తే మళ్ళీ ఒక టూ త్రీ అవర్స్ అయితే గుడి క్లోజ్ చేసేస్తున్నారనమాట.
టైమింగ్స్ రోజు ఒకేలాగా ఉండట్లేదు ఆ గుళ్ళో. వాళ్ళకి నచ్చిన టైంకే దర్శనానికి అయితే అలో చేస్తున్నారండి. అందుకని కొంచెం టెన్షన్ పడ్డాను అనమాట. మార్నింగ్ త్రీ థర్టీకి రమ్మన్నారు కానీ ఆ టైంలో గుడికి దర్శనానికి అలో చేయలేదనుకోండి, మళ్ళీ అప్పుడు కూడా మాకు దర్శనం అవ్వదు కదా. అందుకని కొంచెం టెన్షన్ పడ్డాను. అయితే దేవుడి దయ వల్ల దర్శనం అయితే అయ్యిందండి మాకు. టూ టైమ్స్ అయితే స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. ఎవరైనా ఈ టెంపుల్కి వస్తే టూ డేస్ అయితే పెట్టుకొని రండి. వన్ డే పెట్టుకొని వచ్చామంటే కొంచెం ఇబ్బంది పడతామండి. ఎందుకంటే టైమింగ్స్ ఇష్టం వచ్చినట్టు మార్చేస్తున్నారు వాళ్ళు, అందుకనే చెప్తున్నాను. ఈ గుడిలో రెండే దర్శనాలండి. ఒకటి ఫ్రీ దర్శనము, రెండోది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం అనమాట. మేము వెళ్ళిన రోజు కుంభాభిషేకం అవడం వల్ల ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం అయితే లేదు. ఫ్రీ దర్శనం కూడా మార్నింగ్ ఒక వన్ అవర్ మాత్రమే అలో చేశారనమాట. మేమైతే ఫ్రీ దర్శనానికే వెళ్ళామండి. మామూలు రోజుల్లో అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం ఉంటుందంట. దీనికన్నా ఆ దర్శనం చాలా బాగా అవుతుంది. స్వామిని కొంచెం దగ్గరగా చూపిస్తారని అయితే తెలిసిన వాళ్ళు చెప్పారండి. మేము వెళ్ళిన రోజు అది లేదు కాబట్టి ఫ్రీ దర్శనానికే వెళ్ళాం మేము. జూ చూపిస్తూ టెంపుల్ గురించి చెప్తున్నానని ఎవరు ఏమీ అనుకోవద్దండి. టెంపుల్ దగ్గర పెద్దగా వీడియోస్ అయితే ఏమీ తీయలేదన్నమాట నేను. అందుకని ఈ వీడియో చూపిస్తూ టెంపుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. మీరు ఎవరైనా ఇక్కడ దర్శనానికి వస్తే మీకు కొంచెమైనా యూజ్ అవుతుందేమోనని నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. జూకి టూ థర్టీకి వచ్చామండి. ఫైవ్ వరకు ఇక్కడే ఉన్నాం అనమాట. ఈ జూ అయితే సిరికి చాలా బాగా నచ్చేసింది. మెయిన్ బర్డ్స్ చాలా బాగున్నాయండి. అందులో కొన్ని వేలు అయితే ఉన్నాయన్నమాట. అవి బాగా నచ్చేసాయి దానికి. ఇంకా ఫైవ్ ఓ క్లాక్ కి రూమ్ కి అయితే వచ్చేసి మాకు కాఫీ, పాపకి పాలైతే తెప్పించానండి. ఇంక ఇవి తాగేసి స్నానాలు చేసేసి చిన్న షాపింగ్ అయితే వెళ్ళామన్నమాట. ఏం షాపింగ్కి వెళ్ళామంటే సిరికి చిన్న స్కర్ట్ తీసుకుందామని. వాళ్ళు కింద స్కర్ట్ వేసుకుంటేనే లోపలికి రానిస్తున్నారండి దర్శనాలకి. ఇక్కడి నుంచి ఇప్పుడు మేము గురువాయూర్ అయితే వెళ్తున్నాం అనమాట. మా ట్రిప్ లో ఫస్ట్ గురువాయూర్ అయితే లేదండి. ఇక్కడ నుంచి తిరుపతి వెళ్ళిపోదామని అయితే అనుకున్నాం అనమాట. అయితే మేము కన్యాకుమారిలో టూ డేస్ ఉందామని అనుకున్నాం కదా, వన్ డేలోనే వెనక్కి వచ్చేసాం కదా. ఇంకా ఇక్కడ నుంచి గురువాయూర్ ఒక సిక్స్ అవర్స్ జర్నీ అటండి. సరే ట్రైన్ కి రిజర్వేషన్ దొరికితే గురువాయూర్ వెళ్దామని అయితే అనుకున్నాం అనమాట. మేము జూకి వెళ్ళాం కదండి మధ్యాహ్నం. అక్కడ మా హస్బెండ్ ట్రై చేస్తే ప్రీమియం తత్కాల్లో మాకు టికెట్స్ అయితే దొరికాయన్నమాట గురువాయూర్ ఎక్స్ప్రెస్ ట్రైన్ కి. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ కి త్రివేంద్రంలో ట్రైన్ అండి. మార్నింగ్ సిక్స్ కల్లా గురువాయూర్ వెళ్తుందన్నమాట. సెకండ్ స్లీపర్ అయితే దొరికిందనమాట. ఇంకా ఏదో ఒకటి వెళ్ళిపోదామని దానికైతే రిజర్వేషన్ చేయించుకున్నాము. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ కి మా ట్రైన్ అండి. ఇంకా అక్కడ పాపకి స్కర్ట్ తీసుకున్న తర్వాత గుడి ముందుకైతే వచ్చి కూర్చున్నాం అనమాట. నైట్ నైన్ థర్టీ వరకు టెంపుల్ ముందే ఉన్నామండి. టెంపుల్ ముందు కూర్చొని విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం అలా నాకు వచ్చినవన్నీ అయితే చదువుకున్నానండి. గోవిందనామాలు అవన్నీ చదువుకున్నాము. ఒక త్రీ అవర్స్ ఆ గుడి ముందే కూర్చున్నాం అనమాట. ఇంకా నైన్ థర్టీ అయిపోయిన తర్వాత డిన్నర్ చేద్దామని మళ్ళీ సేమ్ అన్నపూర్ణ రెస్టారెంట్కే వచ్చాము. నాకు చాలా అనీజీగా అనిపించిందండి. ఏమి తినాలని అయితే అనిపించలేదన్నమాట. అందుకని నేను ఫుడ్ అయితే ఏమీ తీసుకోకుండా లస్సీ అయితే తెప్పించుకున్నాను అనమాట. వాళ్ళిద్దరు ఫ్రైడ్ రైస్, కర్డ్ రైస్ తెప్పించుకొని మా హస్బెండ్ పాప అయితే తినేసారండి. ఇంకా అక్కడి నుంచి రూమ్కి అయితే వచ్చేసాము. మేము డిన్నర్ చేసి బయటకు వచ్చేసరికి పెద్ద వర్షం అండి. చాలాసేపు ఆ రెస్టారెంట్ దగ్గరే ఉన్నాము. ఇంకా వర్షం ఆగట్లేదని ఆటోలో రూమ్కి వచ్చి రూమ్ అయితే ఖాళీ చేసేసి త్రివేంద్రం రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ ట్వెల్వ్ ఓ క్లాక్కి మాకు ట్రైన్ అనమాట గురువాయూర్కి. వర్షం అయితే చాలా పెద్ద వర్షం పడుతుందండి. ఆ వర్షంలోనే స్టేషన్కి వచ్చి కూర్చున్నాం అనమాట. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. రేపు గురువాయూర్ వీడియో అయితే రేపు షేర్ చేస్తాను. మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేయండి.